మా సొమ్ము 1,20,000 కోట్ల రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా, మా బీసీల ఉచ్చ మీరు తాగుకుంటా మమ్మల్ని ఉచ్చ తాగమంటారా దొంగ నా కొడుకులారా?
teenmaar mallanna ఆయనను మేం గెలిపించినాము, ఆయనని మా పైసలు పెట్టి గెలిపించినామని చెప్తా ఉన్నారు.
నువ్వు అలా ఉచ్చ తాగుతందుకు పోయినావా? అప్పుడు రెడ్డిలు రాజ్యానికి వచ్చారు 40 సంవత్సరాలు, కమ్మలు రాజ్యానికి వచ్చారు 10 సంవత్సరాలు. సస్పెండ్ చేయగానే ఏమంటాడు తెలుసా? ఇజ్జుడు ప్రజలారా మీకే అందరూ తిట్టోదురా అవులే నీ లెక్క. నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను. గుర్తున్నా కదా, 2 దినాలు 3 దినాలు జర్ర నేను లేకపోయినా అయినా వచ్చిన ఊకోను. అసలు ముచ్చట ఏంటంటే ఈ 2-3 దినాల నుండి పక్కా 420 teenmaar mallanna అనే సంగతి మీకు ఎరికే. వాడి జోలి వాడి ముచ్చట ఎండ చూడు వాంది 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 వాన్లుల్లే వినపడుతుంది కదా. అసలు కథ ఏంటంటే అదేందో show cause notice ఇచ్చిరట ఆయనకు, పోటుమనగాడని నా పొట్టుగాడని ఆయనకంటే show cause notice. నువ్వు పార్టీల క్రమశిక్షణగా ఉంటావా, పద్ధతి తప్పుతావా, పద్ధతిగా ఉంటావా లేవా అని ఆర్డర్ అట్లిచ్చిర్రు. ఏ నేను ఎలక్షన్లలో 42 మంది రెడ్డిలకు ప్రచారం చేసి నేను గెలిపించిన.
teenmaar mallanna ఆయనను మేం గెలిపించినాము, ఆయనని మా పైసలు పెట్టి గెలిపించినామని చెప్తా ఉన్నారు. ఏమన్నా ఉండాలి, వీళ్ళు నన్ను గెలిపించినారు. నేను 42 నియోజకవర్గాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కోసం రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబడాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని చెప్పి 42 నియోజకవర్గాలు నేను సొంతంగా తిరిగి ప్రచారం చేస్తే వీళ్ళు గెలిచి నేను గెలిచిరని చెప్తారా?
మీరేండు రాడేమంటుండో మీరేండు. నేను 6 నెలల నుంచి మొత్తుకుంటున్నా, సంవత్సర కాలం నుంచి మొత్తుకుంటున్నా. ఈ పక్కా 420 సంవత్సరం కింద చెప్పిన ఎలక్షన్లల్లా వీడు రెడ్డిలకు ప్రచారం చేస్తుండు, రెడ్డిలను గెలిపించిండు, ఇప్పుడు వచ్చి బీసీలు బీసీలు అంటుండు అని చెప్తే నా మాట ఒక్కలన పట్టించుకుంటురా పట్టించుకుంటలేరా అది మీ ఇష్టం. కానీ ఇప్పుడు వాని నోరుతోటి వాడే చెప్పిండు, మీరు చూడరు. వీడు ఎలక్షన్లలో రెడ్డిలను గెలిపిస్తున్నాడు, రెడ్డిలను గెలిపించిండు, ఇప్పుడు వచ్చి బీసీ వాదం అంటుండు అని చెప్తే మీరు విన్నరా వినలేదా, మీకు సోయి ఉందా సోయి లేదా ఏందో అదొక ముచ్చట పక్కకు పెడదాం. వీడు ఏమంటాడు, ఏ 42 మంది ఎమ్మెల్యేలని రెడ్డిలని నేను గెలిపించిన, 42 మంది రెడ్డిలని నేను గెలిపించిన, మీరు నా గురించి మాట్లాడతారా? మీరు నా గురించి మాట్లాడతారు, గెలిపించింది నేను మిమ్మల్ని, మీరు నా గురించి ఎట్లా మాట్లాడతారు అని అన్నావురా. ఇప్పుడు ఇంత ముందుకు ఏమన్నావు? ఆ సభలో ఏమంటాడు వీడు వరంగల్ సభల, ఏ రెడ్డిలంతా మా ఉత్స తాగాలని కింద కామెంట్ పెడతాడు, మీ ఉత్స మేము తాగాలరా, మీ ఉత్స మేము తాగాలరా అని ఆ మాట కామెంట్ వీళ్ళోడే కూడా పెట్టిండు.
వాని బ్యాచ్ ఉంటుంది ఒకటి, దొంగ బ్యాచ్, ఫేక్ బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ తోటే పెట్టించుకుంటూ వాడు ఆ సభలో ఎందుకు మాట్లాడిండో తెలియదు. ఆ సభ అంతా ఎక్కడో తీసుకుపోయిండాడు. ఓ ముచ్చట లేదు, ఏది లేదు, ఊరికనే రేపిండు, దుమ్ము రేపిండు. అంగిలాగ సిద్ధాంతం అన్నాడు, హెలికాప్టర్ తెచ్చిండు, దిగిండు, అంతా చూపించిండు. ఉప్పల్ నుంచి వరంగల్కి హెలికాప్టర్లో పోతారు రావడన్నా, సిగ్గిలద్దు నాదరేమన్నా, ఇదేనారా అంగిలాగ సిద్ధాంతం? అయ్యా 10 రూపాయలు అంటే కదరా బోచిడి, ఇవన్నీ ఏందిరా? ఇది ఎవడు చెప్తాడు? పోని వీడు వరంగల్ సభలో ఏమన్నాడంటే, బాగా చూడండి ప్రజలారా, నేను మంచిగా చెప్తున్నా వినండి. వరంగల్ సభలో వీడు ఏమంటాడు?
బీసీలు ఎప్పుడు మా ఉత్స తాగాల్సిందే అని చెప్పి బీసీల మట్ట వాళ్ళ ఉత్స తాగన్నట. ఎవనుత్స ఎవడు తాగితే ఇలా 1,20,00,000 రూపాయలు మా సొమ్ము, 1,20,000 కోట్ల రూపాయలు మా సొమ్ము మీరు తాగుకుంటా, మా బీసీల ఉత్స మీరు తాగుకుంటా మమ్మల్ని ఉత్స తాగమంటారా దొంగ నా కొడుకులారా?
ఏ ఎవడో మాకు కిందంగా కామెంట్ పెట్టి మీ బీసీలంతా మా ఉత్స తాగుర్రా అని పెట్టిండట ఓ రెడ్డి గారు. అప్పుడు ఏమంటాడు, మీ ఉత్స మేము తాగలనారా, మీ రెడ్డిలందరూ కలిసి మా ఉత్స తాగురు కొడుకులారా అని వెనక ఉన్న బీసీలందరూ రెచ్చగొట్టినవురా. ఇది ఓకే, ఇంతవరకు సమాధానం అనుకుందాము. మరి మా ఉత్స మీరు తాగుర్రా కొడుకులారా అని అన్నావుగా, మరి ఎమ్మెల్యే ఎలక్షన్లల్లా ఈ రెడ్డిల దగ్గరికే 42 మంది రెడ్డిల దగ్గరికి నువ్వు వాళ్ళ ఉత్స తాగుతందుకు పోయినావా? అప్పుడు ఇది చెప్పురా నాకు సమాధానం. అప్పుడు నువ్వు రెడ్డిలకు ఎందుకు ప్రచారం చేసినావు? వాళ్ళ ఉత్స తాగినవా? వాళ్ళ పాదాల కాడ ఎందుకు కూర్చున్నావు? విషన్నా విషన్నా అని విషన్న కాడ కూర్చున్నావు గారా. కొండ విశ్వేశ్వర రెడ్డి దగ్గర కూర్చొని విషన్న అన్నావు. ఇబ్రాహీంపట్నం పోయి మల్రెడ్డి రంగారెడ్డిని పెట్టు రంగన్న రంగన్న, పొంగిరెడ్డి శ్రీనివాస్ కాడికి పోయి సినన్న. ఏందిరా ఇది? అదేంది పాలేరు పోతేనేమో యశస్విని రెడ్డి కాడికి పోయేమో ఏమనుకుంటున్నాం మా సాకలి ఐలమ్మ అని ఇన్ని చెప్పినావురా దొంగ. నేనేమంటున్నా అంటే అప్పటి నుంచి అయినదే మొత్తుకుంటున్నా, నువ్వు రెడ్డిల దగ్గరికి పోయి ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు వాళ్ళ ఉత్సవం నువ్వెందుకు తాగినావు చెప్పు. అదంతా అయిపోగానే ఇప్పుడు మా బీసీలని రెచ్చగొట్టి లేపి మా ఉత్సవం మీరు తాగుతారా అని ఇప్పుడు వీళ్ళకి వాళ్ళకు పంచాయతీ ఎందుకు పెడుతున్నావు చెప్పు నాకు. ఈ లెక్క నువ్వు మంచిగా నాకు చెప్పాలి, ఆపు ఉండాలి. బీసీలారా, నేను ఇన్ని మాటలు అన్నందుకు మీకు ఏమనిపిస్తుందో అనిపించినా ఒకటే, నేను ఇంకా కూడా చెప్తున్నా, మరొకసారి చెప్తున్నా, వీడు బీసీ బీసీ అని పేరు చెప్పి, బీసీ పేరు చెప్పి మున్నూరు కాపుల రాజ్యం తేవడానికే వీని పన్నాగం, వీని డ్రామా, వీని యాక్షను, ఇదంతా మున్నూరు కాపులని రాజ్యానికి తేవడానికే వీని డ్రామా. ఇది మీరు ఆలోచించకుండా అడిగేసిర్రనుకో అని మాటలు బట్టి ఆయన మాటలు బట్టి అడిగేస్తే గంగల దొక్కుతున్నాడు, ముంచడు. వింటున్నావా? ఇది బాగా ఆలోచన చేయండి ప్రజలారా. నా బీసీలు ఆలోచన చేయాలి ఫస్ట్. ఎందుకంటే వాని మాయ మాటలు, వాని కథలు, నాటకాలు మీరు నమ్ముతున్నారు. నమ్మొద్దు, నమ్మొద్దు, నమ్మొద్దు. 300 కాపులను మొత్తం ఒక తాటి మీదకి తెచ్చిండు, సైకిల్ యాత్ర పెట్టిండు, వాని వెనకంగా మొత్తం వాళ్ళే ఉన్నారు. బాగా చూసుకోరు. ఏమన్నా అంటే బీసీ బీసీ. చివరిగా ఒకటే మాట చెప్తున్నా, రెడ్డిలు రాజ్యానికి వచ్చారు 40 సంవత్సరాలు, కమ్మలు రాజ్యానికి వచ్చారు 10 సంవత్సరాలు, వెలమలు రాజ్యానికి వచ్చారు 10 సంవత్సరాలు. ఇక మిలిగింది 300 కాపులు ఒక్కలే. విన్నరా? ముగ్గురు అయిపోయారు, ఇక 300 కాపులు ఒక్కలే ఉన్నారు. ఇదొక్కటి. ఆ 300 కాపులు బీసీ వాదంతో తెలంగాణ రాష్ట్రంలో రాజ్యానికి రావడానికి దొంగ మల్లిగాడు ఆడుతున్న ఆట. వింటున్న ఆదిలాబాదు, వరంగల్లు, కరీంనగరు, అక్కడ మొత్తం నిజామాబాదు, మొత్తం 300 కాపులు ఆ 4 జిల్లాలు వాళ్ళ ఆధీనంలో ఉంటాయి. వేల ఎకరాల భూములు పట్టుకొని రాజ్యంలో వాళ్ళే ఉంటారు, ప్రతి పార్టీలో వాళ్ళే ఉంటారు, గుర్తుంచుకో. వాళ్ళే ఎమ్మెల్యేలు, వాళ్ళే ఎంపీలు, వాళ్ళే రాష్ట్ర అధ్యక్షులు చేసిర్రు. వినరా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి ప్రజలారా. నేను చెప్తున్నా, బీసీ వాదంతో బీసీలు ఒక్క టికెట్ అనుభవించాలి ఇప్పటిదాకా, మొత్తం 300 కాపులే అనుభవించారు. ఇది మీరు ఒక్కటి కాకపోతే 10 సార్లు ఆలోచన చేసి చెక్ చేసుకోరి. నేను అన్నదాంట్లో తప్పు ఉంటే మీరు ఏదంటే అదే ఆలోచన చేసినాక ఓపికగానే గుండె మీద చేసుకోరి. నేను చెప్పిన నిజమా అబద్ధమా? బీసీ పేరుతోటి 300 కాపులు ప్రతి పార్టీలో 5 మందా నలుగురా ఉన్నరా లేరా, పదవులు అనుభవించిరా లేరా, ఎమ్మెల్యేలు అయ్యిర్రా లేరా, ఎంపీలు అయ్యిర్రా లేరా, రాష్ట్ర అధ్యక్షులు అయ్యిర్రా లేరా, ఇదే చూడండి. బీసీలు ఎవరన్నా అయితే చెప్పండి. యాదవులు అయ్యిర్రా, గౌడ్స్ అయ్యిర్రా, ముదిరాజులు అయ్యిర్రా చెప్పండి నాకు. అటువంటిది 10 మంది 10 మందిని చూపించాలి నాకు. మళ్ళా చూపించలేరు. మీకు అంత శక్తి లేదు, మీ నుంచి కూడా కాదు. నాకు జవాబు చెప్పాలంటే కుదరదు. అందుకనే తీన్మార్ దొంగ 420 తల్వార్ తాతతో పెట్టుకోకు. ఇంకో మాట, ఇక ఈడు లైన్ తప్పిడుగా, ఈడు లైన్ కాంగ్రెస్ పార్టీలో show cause notice ఇచ్చి రానుడు. ఏమనంటే రేపు 12 తారీఖు వరకు అలా చూస్తాము, లెక్క ఉంది, నన్ను సస్పెండ్ చేస్తారు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ వీడు చెప్పినట్టు వినకుండా అద్దు మీరిండు అనుకో, వాళ్ళు సస్పెండ్ చేస్తారు. సస్పెండ్ చేయగానే ఏమంటాడు తెలుసా? ఇది చూడండి ప్రజలారా, మీకే ఏమంటాడు తెలుసా? చూసినావా, నేను బీసీల గురించి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నన్ను సస్పెండ్ చేసిందని ఇది పెంచుకుంటాడు. దీన్ని చూసి మీరు మోసపోయారు, దీన్ని చూసి మీరు మోసపోయారు. ఏం చెప్తున్నారో తెలుసా? మా రాహుల్ గాంధీ ఏం చెప్తాడంట. రాహుల్ గాంధీ ఏందిరా, అసలు రాహుల్ గాంధీ ఏందో చెప్పురా నాకు. రాహుల్ గాంధీ ముదిరాజు కులమా, యాదవులా, గౌడ్సా, రజకులా? చెప్పురా నాకు ఏ కులమో. మొత్తము బ్రాహ్మణ కులానికి చెందిన వాళ్ళు, వాళ్ళు అగ్రవర్ణాలే, వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు. నువ్వేంద్ర ఏమనంటే మా రాహుల్ గాంధీ చూడంటే రాహుల్ గాంధీ దగ్గర ఏముందిరా? ఏం లేక ఎల్లెలకల వనాడురా, ఏం లేక అక్కడక్కడ తిరుగుతుండు, అర్థం పర్థం లేదు. ఎందుకురా మళ్ళీ రెచ్చగొడతాం ఎందుకురా? ఈ తెలంగాణ రాష్ట్రం 4.5 కోట్ల ప్రజలది, ఇది బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలది. ఇందులో అగ్రవర్ణాలు రెడ్డీలు కూడా ఉంటారు, పేదోళ్ళు ఉన్నారు, శలకా చేను చేసుకొని ఏమంటారు వ్యవసాయం చేసుకొని బతికే రెడ్డీలుర్రు, మంచి మంచి రెడ్డీలుర్రు. ఊర్ల పోయింటారు, హైదరాబాద్లో లేరు రే. ఎవరో కొంతమంది ఉండొచ్చు హైదరాబాద్లో, మొత్తం ఊర్లలో ఆడ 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 కొంతమంది ఉన్నారు శల్కా చేను చేసుకొని మంచిగా ఉంటోళ్ళు. అందరిని తిట్టొద్దు రావులే నీ లెక్క ఓని పడతాలని రెడ్డీలను మొత్తం తిడతావురా, అర్థం ఏమైనా ఉందా? అందుకనే కొంతమంది రెడ్డీలు మంచోళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా అందరు ఉన్నారు, ఆలోచన చెయ్యి.